Friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన గులాబీ మొక్కలలో వచ్చే తెగుళ్ళు కానివ్వండి, మట్టి భాగంలో ఉండే చీమలు, ఇతర రకరకాల కీటకాలు వాటన్నిటినీ కూడా తొలగించి ఎక్కువ ఎర్రటి చిగుళ్ళు రావడానికి, ఆ ఎర్రటి చిగుళ్ళు వచ్చిన తర్వాత పువ్వులు అనేవి అందంగా పెద్ద సైజులో రావడానికి ఫర్టిలైజర్ దోసకాయ తొక్కలతో ప్రిపేర్ చేసిన పేస్ట్. ఈ paste just one spoon one litre వాటర్లో యాడ్ చేయండి. యాడ్ చేసి ఈ మిశ్రమం పూర్తిగా వాటర్లో డైల్యూట్ అయ్యేంత వరకు కలపండి, ఒక వన్ సెకండ్ వరకు. ఇలా కలుపుకొని ఈ వాటర్ అన్నిటినీ కూడా డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించండి. ప్రతి నాలుగు రోజులకు ఒకసారి తప్పకుండా చేయండి. ఈ మిశ్రమాన్ని వాటర్ రూపంలో అందించండి. అదేవిధంగా ఈ తొక్కల్ని కూడా మీరు డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో కూడా వేయొచ్చు, కంపోస్ట్ లాగా అండ్ కీటకాల్ని తొలగించడానికి.